కథావాణి శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈనాటి మన చెప్పాలని ఉందిలో అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒక బర్నింగ్ టాపిక్ అయిన వ్యసనాల గురించి సీరియస్గా మాట్లాడుకుందామండి. దీనికి నేను పెట్టిన పేరు అమ్మో వ్యసనమా వద్దు వద్దు. ఈ టైటిల్ని బట్టే మీకు తెలుస్తోంది కదా నా మనసులోని ఆవేశంతో కూడిన ఆవేదన. బరువెక్కిన మనసుతో నేను రచించి మీతో షేర్ చేసుకోవాలని అనిపించి మీరు చర్చలో పాల్గొనేలా చేసి సమర్పిస్తున్న ఈ టాపిక్ పేరు మరోసారి అమ్మో వ్యసనమా వద్దు వద్దు. ఇంపార్టెంట్ టాపిక్ గనక ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మొదలుపెట్టేస్తాను. ప్రతి మనిషిలోనూ శారీరకంగా మానసికంగా బలాలతో పాటు కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. అవి ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, అంతకన్నా ఎక్కువ కావచ్చు. ఎన్ని మంచి లక్షణాలున్నవాడిలో అయినా ఏదో ఒక్క అవలక్షణమైనా తప్పక ఉండి ఉంటుంది. కండబలం, ఎముక బలం, నరాల బలం లేనివాడికి ఒళ్ళంతా శక్తిహీనతే బలహీనతే అయినట్టు మానసికంగా బలహీనుడు, నిగ్రహం లేనివాడు అయిన వాడికి ఎన్నో మానసిక బలహీనతలు. ఆ బలహీనతలను ప్రారంభ దశలోనే అరికట్టకపోతే లేక అధిగమించలేకపోతే అది ఒక అలవాటుగా మారిపోతుంది. ఆ అలవాటు ముదిరి అది లేకుంటే ఉండలేని స్థితికి మనిషి చేరుకుంటే అప్పుడు అది ఒక వ్యసనం అవుతుంది. మనిషి దానికి ఆ తర్వాత బానిస అయిపోతాడు. అది లేకుంటే ఉండలేని స్థితికి చేరుకుంటాడు. ఒకసారి ఒక అలవాటుకు బానిస అయినారంటే అది ఒక లోతైన గోతినో సుడిగుండమో అయి అందులో పడి అతను చిక్కుకొని పోయి ఇంకా బయటికి రాలేడు. తన మీద తను పట్టును, స్వేచ్ఛను, స్వతంత్రాన్ని కోల్పోతాడు. అలా అని అన్ని వ్యసనాలు చెడ్డవని కాదు. మంచి వ్యసనాలు ఉంటాయి. అవి అపకారం చేసేవి కావు. కానీ అది మంచిదైనా వదిలేయవలసిందే, లేకుంటే తగ్గించుకోవలసిందే. అలా చేయకపోతే దానివల్ల మిగతా పనులు పాడైపోతాయి. ఒకే విషయాన్ని పట్టుకొని వేళ్లాడితే మిగతా పనులకు, నిర్వర్తించాల్సిన బాధ్యతలకు సమయాన్ని ఇవ్వలేడు, దృష్టిని కేంద్రీకరించలేడు. అవే దుర్వ్యసనాలైతే ఇక కొంప కొల్లేరే, జీవితాలు సర్వనాశనం అవుతాయి. వ్యసన తీవ్రతను బట్టి ఇంకా చాలా ఘోరంగా, అవమానకరంగా, నికృష్టంగా మారిపోతుంది వ్యసనపరుని జీవితం. అది ఎలాగో చూద్దాం. దుర్వ్యసనాలు 7 ముఖ్యమైనవి ఉన్నాయి. వీటిని సప్తవ్యసనాలు అంటారు. ఇప్పుడు కాలాన్ని బట్టి ఇంతకుముందు కని విని ఎరుగని కొత్త కొత్త వ్యసనాలు వచ్చి ఇందులో చేరుతున్నాయి. అవేంటో వాటి సంగతి చూద్దాం.
ముందుగా సప్త వ్యసనాలేవో చెప్పే ఈ పద్యాన్ని వినండి. వెలది జూదంబు పానంబు వేట పలుకు ప్రల్లదనంబును దండంబున్ పరుసదనము సొమ్ము నిష్ప్రయోజముగ వమ్ముసేత అనెడు సప్త వ్యసనముల చనదు తగుల. వెలది, జూదం, మద్యం, వేట, కటువుగా మాట్లాడటం, కఠినంగా దండించటం, డబ్బు దుబారా చేయటం, ఈ ఏడింటిని సప్త వ్యసనాలు అంటారు. ఇందులో స్త్రీ వ్యామోహం అనే వ్యసనం, స్మోకింగ్, డ్రింకింగ్, వేట వీటి గురించి అందరికీ తెలుసు. ఇవి ఒకసారి పట్టుకుంటే వదలవని, జీవితాన్ని పీల్చి పిప్పి చేసి సర్వనాశనం చేసి గాని వదలవని అందరికీ తెలుసు. కానీ కఠినంగా మాట్లాడటం, డబ్బులు బాగా ఖర్చు పెట్టడం కూడా వ్యసనం కిందికే వస్తాయని నాకు ఇప్పుడే తెలిసింది. అవును, నిజమే కదా. కొంతమందికి నోటి దురుసుతనం ఎక్కువ ఉంటుంది. నోరుంది కదా అని పారేసుకుంటూ ఉంటారు అడ్డదిడ్డంగా మాట్లాడి. శక్తివంతమైన మాటను ఇతరుల మీద ప్రయోగించకుండా వీళ్ళు ఉండలేరు. ముందు అదొక అలవాటు, ఆ తర్వాత వ్యసనం అవుతాయి గనుక వాళ్ళేరి మాట్లాడినా అదొక బాంబ్ సెల్లా పేలి నలుగురి మధ్య చిచ్చు పెట్టి యుద్ధాలకు కూడా దారితీస్తుంది. ఇక డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టడం కూడా అంతే. దీని మీద అయితే మన పురాణాలలో ఎన్నో కథలున్నాయి. గొప్పల కోసం, కీర్తి కోసం దానాలు చేయటం, ఉన్నదంతా పోగొట్టుకోవటం, దివాలా తీయటం అన్నది మితిమీరిన దానాలు, అర్హత లేని దానాలు వల్ల తలెత్తే దుష్ఫలితాలు. అతి మంచితనం కూడా ఒక్కోసారి మనిషికి కష్టాన్ని, నష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఈ రెండు మంచివి కాదన్నది అందరికీ తెలిసిన విషయమే, కానీ సప్త వ్యసనాలలో భాగమని చాలామందికి తెలియదు. అలాగే ఈ వ్యసనాల లిస్టులో చేరనివి కూడా ఇంకా చాలా ఉన్నాయి. అప్పుడు పాచికలాట, ఆ తర్వాత పేకాట, ఇప్పుడైతే క్రికెట్ బెట్టింగులు, మద్యం బదులు డ్రగ్స్, సిగరెట్ బదులు గంజాయి దమ్ములు లేటెస్ట్ వ్యసనాలు. నన్ను అడిగితే స్టాక్ మార్కెట్ కూడా ఒక వ్యసనమే. అధికంగా డబ్బు వ్యామోహం ఉన్న ఈ రోజుల్లో ఇలాంటి కొత్త జూదాలు కోకొల్లలు. ఇక స్త్రీ వ్యసనం అనేది అయితే యుద్ధాలకే, రాజ్య పతనానికే కారణమైనట్టు చరిత్ర చెప్తోంది. చిన్నపిల్లలకు వ్యసనాలు ఉన్నట్టు ఇంతకుముందు ఎక్కడా మనం చదువుకోలేదు, వినలేదు, కనలేదు. కానీ ఇప్పటి చిన్నపిల్లలకు సెల్ ఫోను, అందులో వీడియో గేమ్స్, డెత్ గేమ్స్, సెల్ఫీలు, రీల్స్ ఇవన్నీ ప్రమాదకరమైన వ్యసనాలుగా మారాయి. దానికి పూర్తిగా ఎడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు. అందుకే వ్యసనం అన్న పదానికి ఆపద, చింత, నిష్ఫల ప్రయత్నం వంటివి పర్యాయ పదాలుగా చెప్పబడుతున్నాయి. ఆపదలకు కారణం అయ్యే ఏ అలవాటైనా అది వ్యసనమే.
అన్ని పనుల్లా వ్యసనం అనే దానికి కూడా తొలి అడుగు అనేది ఉంటుంది. ఆ అడుగే పడకూడదు. ఎవరెంత బలవంతం చేసినా అదొక మోడర్న్ కల్చర్ అని ఎవరన్నా అన్నా, పొగదమ్ము కొట్టడం లాంటివి మగవాడి పురుషత్వానికి గుర్తు అని స్వయంగా అనిపించినా, మద్యం తాగుతున్న వాళ్ళను చూసి వాళ్ళేదో ఆ మత్తులో ఆనందలోకాలలో విహరిస్తున్నారని అనిపించినా వ్యసనం బరిలోకి అడుగు పెట్టినట్టే లెక్క. ఇక ఆ తర్వాత మొట్టమొదటి ఇన్హేల్ లేక మొట్టమొదటి మద్యం గుటక లేక మొట్టమొదటి డ్రగ్ గోలీ యువత భవిష్యత్తును మొదటి మెట్టు నుంచి కిందకు దింపేస్తాయి. ఆ తర్వాత ఒక్కో మెట్టు కిందికి దిగుతూ అధపతాళానికి పడిపోతాడు. ఆ మొట్టమొదటి మెట్టు లేక ఆ మొట్టమొదటి చెడు క్షణం దగ్గర ఒక్క నిమిషం ఆగి ఆలోచించి నేనేం చేస్తున్నాను అని తనను తాను ప్రశ్నించుకొని ఆ గోతిలో పడకుండా నిలదొక్కుకోగలిగితే ఇంకా ఈ దుర్వ్యసనాలు దగ్గరికి రమ్మన్నా రావు. అదే లోపిస్తోంది మన యువతలో. సెల్ఫ్ రియలైజేషన్, సెల్ఫ్ కంట్రోల్ అనేవి లేకుండా పోతున్నాయి. ఈ వ్యసనాలు అనేవి రాజులను, మహారాజులను, ఆఖరికి దేవుళ్లను సైతం ఎలా అడ్డదారులు తొక్కించాయో, అసలు దారి అనేది లేకుండా జీవితాన్ని అష్టదిగ్బంధం చేసి పడేశాయో చెప్పే ఎన్నో పురాణ కథలు మనకున్నాయి. పాచికల ఆట అనే వ్యసనం వల్ల ధర్మరాజు నలమహారాజు, పావురాల ఆట అనే వ్యసనం వల్ల సారంగధరుడు నానా కష్టాలు పడ్డారు జీవితంలో. కోడిపందాల ఆట అనే వ్యసనం కారణంగా పల్నాటి యుద్ధం సంభవించింది. ఇప్పటికీ సంక్రాంతి వచ్చిందంటే ఈ కోడి పందాలు ఆంధ్ర ప్రాంతంలో లక్షల రూపాయల పందెంతో నడుస్తుంటాయని మాధ్యమాలలో చూశాను, విన్నాను. డబ్బులు పెట్టి ఆట ఆడే వ్యసనం ఒకసారి పట్టుకుందంటే ఆ తర్వాత ఆస్తులు హరించుకొని పోతాయి. జనం అప్పుల పాలవుతారు. ఆ అప్పులు తీర్చలేక ప్రాణాల మీదికి తెచ్చుకుంటారు. అంతా పోయాక అదేదో సినిమాలో రమణారెడ్డి ఏడ్చినట్టు అయ్యయ్యో చేతుల్లో డబ్బులు పోయని, జేబులు ఖాళీ ఆయని అని ఎంత ఏడ్చి ఏం లాభం? వ్యసనాల జోలికి పోతే అంతే, నిప్పులో చెయ్యి పెట్టినట్టే. పండంటి జీవితాలను బుగ్గి చేసి పడేస్తుంది వ్యసనం అనేది. తాగుడు వ్యసనం కూడా అంతే. తాగకముందు ఒక దొరబాబులా టీవీగా దర్జాగా ఉండే పెద్ద మనిషి, మేధావి అయి ఎన్నో శాస్త్ర సాంకేతిక అద్భుతాలు చేసిన జ్ఞాని మందు పడిందంటే ఎందుకు పనికిరాని ఏబ్రాస్ వెధవలా తయారై చూసేవాళ్లకు అసహ్యం కలిగేలా ప్రవర్తిస్తుంటాడు.
పగలు ఆఫీస్లోని తన ఛాంబర్లో వైట్ కలర్ జాబ్ చేసే యజమాని లేక మేనేజర్ రాత్రి ఇంటికొచ్చాక విస్కీ ఓ 4 పెగ్గులు వేశాడంటే తన కాళ్ల మీద తను నిలబడలేని, నడవలేని శక్తిహీనుడవటమేగాక తూలుతూ సోలుతూ పెళ్ళాంతో గొడవ పెట్టుకోవటం, ఆమెను బూతులు తిట్టడం, కొట్టటం చేస్తాడు. అంతటి హోదా, దర్జా, పెద్దరికం అప్పుడు ఎక్కడికి పోతాయో, అంత నీచమైన ప్రవర్తన, సంస్కారహీనత అతనిలో ఎలా వచ్చి చేరతాయో అన్నది ఆశ్చర్యం కలిగించే విషయం. అలా ఎందుకు అంటే మత్తుమందు ప్రభావం. తాగుబోతు భర్త దొరికితే భార్యల జీవితం నిత్య నరకం అన్నది అనుభవిస్తున్న ఆమెకు, రోజు ఆ ఇంటి భాగోతం చూస్తున్న ఇరుగు పొరుగుకు తెలిసిన విషయమే. తాగుడు మూలంగా ఇంట్లో గొడవలు, హింసాపూరిత భయంకర జుగుప్సాకర వాతావరణం నెలకొంటాయి. చెట్టంతా మనిషి తాగిన తర్వాత పిట్టంతా అయిపోతాడు. తన వ్యక్తిత్వాన్ని, తద్వారా పరువు మర్యాదలను పోగొట్టుకుంటాడు. ఇది ఇలా అయితే ఇక జూదం అలవాటు వల్ల లక్షాధికారులు భిక్షాధికారులై కనపడ్డ వాళ్ళందరినీ డబ్బులు అడగటం లేక అప్పులు చేయటం, అప్పిచ్చిన వాళ్ళ ఒత్తిడి ఎక్కువైతే ఆత్మహత్య చేసుకోవటం వంటి అకృత్యాలను, అఘాయిత్యాలను సమాజంలో జరుగుతున్న వాటిని మాధ్యమాలలో మనం ఎన్నో చూస్తూనే ఉన్నాం నిత్యం. పోయేవాడు జూదం ఆడినవాడు ఒక్కడూ పోక కుటుంబ సభ్యులందరికీ విషం ఇచ్చి తను విషం తాకటం లేక అంతా కలిసి ఊరేసుకోవటం వంటివి ఎన్నో వింటున్నాం, తెర మీద కంటున్నాం. మనసు వికలమైపోతోంది ఇవన్నీ చూస్తుంటే. నిండు జీవితాలు ఈ వ్యసనభూతాల బారిన పడి బలైపోతుంటే బాధతో కడుపు చుమ్మలు చుట్టుకొని పోతుంది. పండంటి సంసారాలు కుప్పకూలిపోతుంటే అయ్యో పాపం అని అనిపిస్తుంది. ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు అని ఒక పాట ఉంది. అందులో చెప్పినట్టు ఒక్క వ్యసనపరుని మూలంగా కుటుంబ సభ్యులంతా నిత్య నరకాన్ని చూడాల్సి వస్తుంది. వ్యసనం అన్నది అది స్మోకింగ్ అయినా డ్రింకింగ్ అయినా భస్మాసుర హస్తం లాంటిది. అంటే తన నెత్తిన తను చెయ్యి పెట్టుకొని ఖాళీ బుగ్గైపోవటం అన్నమాట. స్వయంకృత అపరాధం ఇది. అన్నీ తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఆఖరికి వాటి ప్రమాద తీవ్రత తెలిసిన డాక్టర్లు సైతం మత్తులో జోగటం ఆశ్చర్యాన్ని కలిగించే విషయం తెలివిలో ఉన్నవాడికి.
ఇంకా దీనికన్నా ప్రమాదకరమైనవి మత్తు పదార్థాలు, అంటే డ్రగ్స్. ఇవి చాలా ఖరీదైనవి గనుక, సులభంగా లభ్యమయ్యేవి కావు గనక సెలబ్రిటీలు, డబ్బున్న బడాబాబుల పిల్లలు వీటి బారిన పడుతున్నారు. వీటికి ఎడిక్ట్ అవ్వటం అంటూ జరిగితే ఇక వాళ్ళు జీవోత్సవాల కిందే లెక్క. వాళ్ళ వల్ల ఈ సమాజానికి కానీ, వాళ్ళ కుటుంబాలకు కానీ, ఆఖరికి వాళ్ళ జీవితాలకు కానీ ఎలాంటి ప్రయోజనం ఉండదు. వీటిని అమ్మే వ్యాపారస్తులు అదొక పెద్ద మాఫియా. వాళ్ళ డబ్బు సంపాదన కోసం సామాన్యులను, స్కూల్ పిల్లలను కూడా డ్రగ్ అడిక్ట్స్గా మార్చేస్తున్నారు. ఇక మన మోడర్న్ యుగంలో బతుకుతున్నాం అని చెప్పుకుంటున్న, గర్వపడుతున్న ఈ కాలపు దుస్థితి ఏంటి అంటే, ఇంతకుముందు ఈ వ్యసనాలు అనేవి మగవాళ్ళలోనే ఎక్కువగా ఉంటాయి అన్నట్టు ఉండేది. అలాగే ఉండేవి కూడా. స్త్రీలు వాళ్ళకంటూ ప్రత్యేకించిన స్త్రీత్వపు విలువలతో, లక్షణాలతో, సహజ సిద్ధ గుణాలైన ఓర్పు నేర్పులతో సంసారాన్ని దిద్దుకుంటూ పిల్లల పోషణ బాధ్యతను స్వీకరిస్తూ చక్కగా ఉండేవారు. కానీ ఇప్పుడు అలా కాదు. మోడర్న్ కల్చర్, ఫారెన్ కల్చర్, స్త్రీ స్వాతంత్ర్యం పేరిట చాలామంది ఆడవాళ్ళు కూడా ఇప్పుడు స్మోకింగ్ చేస్తున్నారు. వాళ్ళు పబ్బులకు, క్లబ్బులకు వెళ్ళి మందు కొడుతున్నారు. పేకాట ఆడి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇక చాలామంది సెలబ్రిటీలు, సినిమా నటులు వంటి వారు డ్రగ్స్కు బానిసలవుతున్నారు. మనిషిని ఒక వ్యసనం అంటూ పట్టుకుందంటే దాని వెంటే మిగతా వ్యసనాలు కూడా ఒక చైన్లా ఒకదానికొకటి లింక్ అయి ఆ మనిషిని వ్యసనాల పుట్టగా మార్చేస్తాయి. ఎప్పుడూ మత్తులో జోగుతూ మెదడు మొద్దుబారిపోయిన వాడికి ఇక వాడి శక్తియుక్తులు ఏం పనిచేస్తాయి? చెయ్యవు. దాంతో యువశక్తి, స్త్రీశక్తి, మేధాశక్తి ఇవన్నీ నిర్వీర్యమైపోయి నిరుపయోగమైపోతున్నాయి. బందిపోటు దొంగల మీద పడి మనకున్నదంతా దోచుకుని పోయిన దానికన్నా ఎక్కువ ఈ వ్యసనాలు అనే దొంగలు దోచుకునేవి. అవి మన సర్వస్వం అనే చెప్పాలి. ఇంత భయంకరమైన వ్యసనాలు మనిషిని తగులుకోకుండా ఉండాలంటే లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉండాలి. ప్రభుత్వాలు జూదర్ల మీద, తాగుబోతుల మీద, డ్రగ్ అడిక్ట్స్ మీద తీవ్ర చర్యలు తీసుకోవాలి. పబ్బులు, క్లబ్బులు, క్యాసినోలు, వ్యభిచార గృహాలు వీటి మీద గట్టి నిఘా ఉంచాలి. ముఖ్యంగా పరిపాలకులు ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవటం కోసం సారా వ్యాపారాన్ని ప్రోత్సహించటం అనేది మానేయాలి. వీటన్నిటినీ మించి ముందు ప్రతి మనిషిలో మానసిక పరివర్తన అనేది రావాలి. అది ముఖ్యం. నేనేం చేస్తున్నాను, ఎటుపోతున్నాను అన్న స్పృహను ఒంటి మీదికి తెచ్చుకొని మనిషన్న వాడికి కొన్ని విలువలు అవసరం అన్న ఇంగిత జ్ఞానాన్ని కలిగి ఉండాలి.
ఎవరు ఎవరికి ఏమీ చెప్పనవసరం లేదు. చెప్పినా ఆంక్షలు పెట్టినా దొంగదారులు వెతుక్కుంటారు కానీ వ్యసనాన్ని మాత్రం మానరు. కనుక సెల్ఫ్ రియలైజేషన్ అన్నది చాలా ముఖ్యం అని చెప్తూ ఈ చెప్పాలని ఉందిని ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.